నమస్తే అండి, నేను మీ భవానీ కుసుమాని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కూడాను ఒక చిన్న కథ చెప్పుకుందాం. అత్త రాధమ్మ, కోడలు లక్ష్మి. వాళ్ళకు ఒక చిన్న పిల్లాడు ఉంటాడు, ఓ పదేళ్ల లోపల పిల్లాడు. సమ్మర్ హాలిడేస్లో వాడు బయట పిల్లలతోటి ఆడుకుంటుంటాడు. ఆ అమ్మాయి భర్త ఆఫీస్కి వెళ్ళాడు. ఇక ఆ అమ్మాయి వంట చేసే సమయంలో చింతపండు చూస్తే అయిపోయింది కూరలోకి. ఆ చింతపండు కోసంగా పిల్లాడిని పిలుస్తుంది వీధిలో ఆడుకుంటుంటే. రాను, నేను ఆడుకోవాలి అంటాడు ఆ పిల్లాడు. వాళ్ళ అమ్మ గట్టిగా వచ్చి పోయి చింతపండు తీసుకురాపో షాప్కి వెళ్ళి అని అంటే, లేదు నానమ్మను పంపించు నేను పోను అంటాడు. నానమ్మ పెద్ద ఆమె, ఇంత ఎండలో పోవాలంటే పోలేదామి, దబాయిచ్చి పంపిస్తుంది వాడిని. పంపిస్తే డబ్బులు తీసుకొని వాడు వాళ్ళ అమ్మ అటు లోపలికి పోగానే అరుగు మీద కూర్చొని వాళ్ళ నానమ్మ చేతికిచ్చి, నానమ్మ నువ్వు పోయి తెచ్చి చింతపండు అంటాడు. పిల్లలు అమ్మమ్మలు నానమ్మలు అంటే అంతే కదా, చనువు ఎక్కువ. తెచ్చి అంటే వాడు ఇంకా పిల్లోడు కదా అని ఈ నానమ్మ కూడాను ఆమె పోద్ది షాప్కి. పోతే కాస్త దూరం పోద్ది ఎండలో. పోతే ఆ ఎదురుగా ఒక ఆమె వస్తుంది, ఆమెకు తెలిసిన ఆమె. ఎక్కడికి రాదమ్మా వెళ్తున్నావు అంటే, చింతపండు లేదమ్మా పోయి తీసుకొద్దామని పోతున్నా అంటే, ఇంత ఎండలో పోతున్నావే, పిల్లోడు ఉన్నాడు కదా ఇంట్లో, వాడిని పంపించవచ్చు కదా అని అంటది. వాడు ఆడుకుంటూ వాళ్ళ అమ్మేమో వాడికే చెప్పిందమ్మా, వాడు ఆడుకుంటూ నాకు ఇచ్చాడు డబ్బులు తీసుకురమ్మని చెప్పని, అందుకే పోతున్నాను అంటది. సరే ఆమె ఇంకొంచెం దూరం పోయాక, షాప్ కొంచెం దూరం అందుకని పోయాక ఆమెకి కొంచెం బాగా ఎండ ఎక్కువైపోయి నడవలేకపోద్ది. నడవలేకపోయి పక్కనే ఒక అరుగు ఉంటే ఆ అరుగు మీద కూర్చునేస్తుంది. కూర్చొని ఆమెకి వడదెబ్బ కొట్టేసి ఆ అరుగు మీదే అట్లా వాలిపోద్ది. వాలిపోగానే ఆ ఇంట్లో నుంచి ఆ సుబ్బమ్మ అనే ఒక ఆమె బయటకు వస్తుంది. వచ్చి చూసి, అయ్యో రాధమ్మ ఏంది ఇటు పడిపోయింది అని చెప్పని తొందరగా గబగబా నీళ్ళు తెచ్చి ముఖాన్ని చల్లి గొడుగు అడ్డం పెట్టేసి వాళ్ళ కోడల్ని పిల్లనంపిస్తుంది. అమ్మ మీ అత్తగారు ఇట్లాగా ఎండకి పడిపోయి ఉన్నారు అని చెప్పని పిలవనంపిస్తే అప్పుడు ఆమె వచ్చి తీసుకొని పోద్ది, పట్టుకొని ఇంటికి తీసుకొని వెళ్ళద్ది వాళ్ళ అత్తగారిని తీసుకుపోయి. అప్పుడు పిల్లోడిని దండిస్తుంది. దండించి, నీకు చెప్పిన పని నానమ్మకు చెప్తావా, ఆమె వయసు ఎంత, ఆమె ఎండలో పోగలదా, నువ్వు పిల్లోడు ఎండలో ఆడుతా ఉన్నావు కదా, ఏం కాస్త షాపుకి పోయి తెచ్చిస్తానని వాళ్ళమ్మ అరుస్తుంది. అరిచేసరికి, చూడు ఈరోజు నానమ్మ నీ వలన ఆమెకి కళ్ళు తిరిగి పడిపోయింది, ఏమన్నా అయితే ఏం కావాలి మనకి అని చెప్పని అరిచేసరికి, వాడికి ప్రేమ ఉంటుంది కదా నానమ్మ అమ్మమ్మలు అంటే, కాకపోతే చనువు ఉంటుంది ప్రేమ ఉంటుంది. వాడు ఏడుస్తాడు. ఏడ్చి నానమ్మకి ఇట్ట అయిపోయింది ఇట్ట అయింది అని ఏడ్చి, ఇంకెప్పుడు నేను అటు చేయను నానమ్మ, నేను నేనే చేస్తాను, అమ్మ ఏం చెప్పినా నేనే చేస్తాను పని అని ఒప్పుకుంటాడు. అంటే పిల్లలు మనము చెప్తే వాళ్ళు సర్దిద్దుకుంటారు మంచిగా. కాకపోతే ఆ వయసు అలాంటిది, ఆడుకోవాలి అని చిన్నగా మనం చెప్పామనుకో వింటారు. ఇక్కడ నీతి ఏంటంటే ఈ అత్త కోడళ్ళు, అత్త నానమ్మే కదా, అత్తే కదా, అంబోయి తెస్తే ఎండ అయినా పర్వాలేదు, నా కొడుకు అయితే బాగుండాలి చల్లగా అనుకోలేదు. అక్కడ పెద్ద ఆమె కదా గౌరవించింది. ఇక అత్తగారు ఏమంటే పిల్లాడు కదా వాడు, చిన్నోడు, వాడు ఆడుకునే వయసు, వాడికి ఏం తెలుసు, అందుకనే వాడికి ఆమెకి ఇచ్చాడు డబ్బులు తీసుకురమ్మని చెప్పి. ఆమె సరే మనకి ఇంట్లోకి వంట కావాలంటే చింతపండు కావాలి కదా అని ఆమె పోయింది. అంటే ఇక్కడ అత్త కోడళ్ళు ఇద్దరు అడ్జస్ట్ అయిపోయారు. ఇద్దరు ఒకరికొకరు సహాయం చేసుకునే విధంగా ఇక్కడ ఉన్నారు. ఇక్కడ ఇందులో తప్పు పట్టాల్సింది ఎవరినీ లేదు. ఎందుకంటే ఇటు అత్తగారిని పట్టడానికి లేదు, కోడల్ని పట్టడానికి లేదు. ఇది ఎందుకు చెప్పానంటే ఇంత సయోధ్యగా కథల్లో మాత్రమే ఉంటారు అంటే లేదండి, నిజంగా కూడా ఉంటారు కొందరు. అట్లాగే ఈ మధ్యకాలంలో నేను ఒక ఐదారు నెలల ముందు ఒక వీడియోలో కోడలు కూతురు అయినప్పుడు అత్త అమ్మే అవద్ది కదా అనని నేను ఒక వీడియో పెట్టాను. అంటే అత్తగారు బాగా చూసుకుంటే కోడల్ని ఎందుకు అమ్మలాగా అనుకోదు అని నేను చెప్పాను. ఎందుకంటే నాకు తెలిసినంతట్లో ఇప్పట్లో చాలామంది నా కంటి ముందు అత్త కోడళ్ళు బాగున్నారు. ఎక్కడో నాకు తెలవని ప్రదేశంలో, అంటే నా కంటికి కనిపించడం లేదు ఇప్పట్లో అత్త కోడళ్ళు. ఇక నేనైతే మా కోడళ్ళు మేము బాగుంటాము, మీరు చూసుంటారు ఒకటికి రెండు సార్లు. నిజంగానే ఒక్క వారంలో రెండు రోజులు ఆఫీస్కి పోతుందంటే నాకు కొంచెం బాధగానే ఉంటుంది. మేము ఉండేది అపార్ట్మెంటు, ఇరుగు పొరుగు, పాతకాలంలాగా ముచ్చట్లు పెట్టుకోవడం ఇవన్నీ ఉండవు. ఏమైనా మాట్లాడుకోవాలంటే ఒకరికొకరు మేమే మాట్లాడుకోవాలి. అలాంటప్పుడు ఒంటరిగా సాయంత్రం రాత్రి దాకా నేను ఉండాలి, ఎయిట్ దాకా. అంటే మధ్యాహ్నం వెళ్ళిపోయిందంటే ఎయిట్ దాకా ఒక్కదాన్నే ఉండాలి కదా, వాళ్ళిద్దరు ఆఫీస్కి వెళ్ళిపోతే. అందువల్ల నాకు ఎవరి పాటికి మనం ఉన్నా, ఎవరి పాటికి మనం పని చేసుకుంటున్నా, ఒక మనిషి ఇంట్లో ఉంది అన్న ఒక భావం మనలో ఉన్నప్పుడు మనకి ఓ మన చుట్టూ ఉన్నారు అనిపిస్తుంది. కానీ తన ఆఫీసుకు పోయినా ఇంట్లోనే ఉన్నా ఎదురెదురుగా అయితే కూర్చోకపోయినా మనిషి ఇంట్లో ఉంది అన్న ఇదితో ఉంటాం మనం. అట్లాగా మనము ఒకరికి మీద ఒకరు ప్రేమ చూపించుకున్నప్పుడు ఎదుటోళ్ళు కూడా మన మీద ప్రేమ చూపిస్తారు. అట్లాగే బయటికి ఆఫీస్కి పోయిన రోజు వచ్చేప్పుడు నాకు మళ్ళీ ఫోన్ చేస్తుంది, అమ్మ మీకేమన్నా కావాలా, తింటారా, అట్లా ఇట్లా అని. నేను బయట ఫుడ్ తినను కదా, జంక్ ఫుడ్ అస్సలు తినను నేనైతే. అందువల్ల నాకు ఏం వద్దమ్మా, తేవద్దు అంటాను. లేదమ్మా నేను తెస్తాను ఏదో ఒకటి అంటారు, పిల్లలు కదా అంటారు. నాకైతే అసలు తెచ్చినా కూడా నేను తినను, వేస్ట్, తేవద్దమ్మా అంటే. అప్పుడు ఫ్రూట్స్ తెస్తుంది. ఫ్రూట్స్ అంటే యాపిల్స్, ఆరెంజెస్, లేకపోతే బత్తాయి పళ్ళు, ముజాంబి అంటాం కదా ఇక్కడ, ముజాంబి అంటారులేండి. అంటే అన్ని భాషలు కదా కలిసి ఇక్కడ బత్తాయిలు అంటే మన ఆంధ్ర వరకే తెలుసు. ఆ ఫ్రూట్స్ ఏమన్నా తీసుకొని వస్తుంది. ఇట్లాగా ఒకరికొకరు ఎందుకు ఉండకూడదు తల్లి కూతురులాగా అత్తాకోడళ్ళు? కాబట్టి సినిమాల ప్రభావం వల్ల అందరూ ఒకటేగా ఉంటారు అని అనుకుంటారేమో. కానీ ఇది ఎందుకు చెప్పానంటే, ఆ రోజు ఆ వీడియో పెట్టినప్పుడు నేను అప్పటికి ఇప్పటికి మా కొడుకు పెళ్ళి ఏడేళ్ళు అయిపోతే మేము అప్పటికి ఇప్పటికి అమ్మ కూతురులాగే ఉన్నాం. కానీ ఒక అమ్మాయి కామెంట్ పెట్టింది, అది ఎలా వద్ది, కానీ పెంచి పెద్ద చేసి ఆ పిల్లలకి సేవలు చేసి మాకు పుట్టిన పిల్లలకి సేవలు చేసి అమ్మ ఎంత చేస్తుంది, ఆ అత్త అమ్మ ఎట్లా వద్ది అని పోట్లాడింది. అత్త ఎట్లా వద్ది అని అంటే, మీరు మీ అమ్మ దగ్గర ఎందుకు సేవలు చేయించుకోవాలి, మీ అత్తగారితో బాగుంటే మీ అత్తగారే కదా అన్నీ చేస్తారు. అందుకని నేను ఈ విషయం ఎందుకు చెప్పాను, ఇట్లాంటి అత్తలు కథల్లోనే కాదు నిజ జీవితంలో కూడా ఉంటారు అన్న విషయం చెప్పాను. అట్లాగే ఈ మధ్య కొన్ని కొన్ని ఇన్సిడెంట్లు జరుగుతున్నాయి. కథలు నిజంగా కథలు వినడానికి బాగుంటాయి, చదవడానికి కూడా బాగుంటాయి. నిజంగా నన్ను అడిగితే నిజ జీవితం కన్నా కథల్లోనే చాలా నీతి ఉంది. నేను చెప్పాను కదా ఆ రోజే, ఒక వారం అయింది కదా నేను పెట్టి అనగనగా ఒక మూవీ, ఆ చదువు విధానం ఎలా ఉండాలి, చదువులో మార్పులు ఎలా ఉండాలి, వరుసగా మూడు రోజులు నేను చదువు గురించే వచ్చింది నాకు ఎందుకు ఆ topic. First love is sir అని పెట్టాను కదా, అది అంటే సిక్స్టీ నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో జరిగిన మూవీ. ఆ మూవీ గురించి నేను కాస్త వివరంగా చెప్పాను, పిల్లలకి ఎలా చదువు చెప్తే వాళ్ళు ఇంట్రెస్ట్గా వింటారు అని చెప్పని. దాన్ని తర్వాత పక్క రోజు నేను అనగనగా మూవీ చూశాను, అంటే సుమంత్ది చూసి నాకు చాలా నచ్చింది ఆ సినిమా. ఎందుకంటే ఆ చెప్పే విధానము పాత రోజుల్లో కూడా అట్లాగే ఎంటర్టైన్ చేపిస్తూ పిల్లలకి, అంటే గవర్నమెంట్ స్కూల్సే అప్పట్లో ఉండింది, ఇప్పుడంటే ప్రైవేట్ స్కూల్స్. అప్పట్లో బోర్ కొట్టకుండా ఒక forty minutes forty five minutes ఒక పీరియడ్ ఉంది అంటే ఏకధాటిగా చదువు చెప్తూ ఉంటే బోర్ కొట్టద్దు కదా పిల్లలకి. ఇక అలాంటప్పుడు మధ్య మధ్యలో కాస్త నవ్విస్తూనో కథలు చెప్తూనో పర్సనల్ విషయాలు మాట్లాడుతూనో మంచి మాటలు, పర్సనల్ అంటే వేరే వేరే కాదు, అప్పుడు పిల్లలకు ఒక ఇంట్రెస్ట్ వస్తుంది చదవడానికి, వినడానికి కూడాను. విన్నప్పుడు ఇక మనము హోంవర్క్లు ఇంటికి పోయి హోంవర్క్లు చేయబడలేదు, మళ్ళా చదవబడలేదు, బట్టి పట్టలేదు. ఎందుకంటే వాళ్ళు చెప్పే విధానం విన్నాము అంటే అది బ్రెయిన్లో స్టిక్ అయిపోద్ది మనకి. అందువల్ల ఆ చెప్పే విధానంలో కూడా ఉంటుంది, ఆ చదువు చెప్పే టీచరు ఎలా చెప్తున్నారు అనే విధానంలో కూడా ఉంటుంది పిల్లలకి బ్రెయిన్కి ఎక్కాలంటే. అట్లా ఆ మూవీలో అట్లా చెప్తాడు ఆ అబ్బాయి టీచర్గా. అందుకని పిల్లలందరూ కూడాను ఆ టీచర్కి అడిక్ట్ అవుతారు. ఆ చెప్పే విధానం బాగుంటుంది అంటే ఆడుతూ పాడుతూ చదువుకోవడం అన్నమాట.
ఇక ఈ అమ్మాయి ఆ మాట అనింది కదా, నేను మళ్ళీ అయితే వీడియో చేసి పెట్టాను. నువ్వు ఎందుకు పోయి మీ అమ్మగారి దగ్గర చేపించుకోవాలి? మీ అమ్మ ఇంతకాలంగా అన్ని సేవలు చేశారు, కన్నారు, పెంచారు, చదివించారు, మీ పెళ్లి చేశారు. పెళ్లి చేశాక మళ్ళీ మీకు పిల్లలు పుట్టితే వాళ్ళకి మళ్ళా సేవలు చేస్తున్నారు, అన్నీ చేస్తున్నారు. అంటే మీరు అత్తగారింట్లో సరిగా ఉంటే మీ పుట్టింట్లో మీ అమ్మ దగ్గర ఎందుకు చేపించుకోవాలా అంత పనులన్నీ అని నేను ఆ రోజు మళ్ళా వీడియో పెట్టాను నేను. ఆ తర్వాత ఇప్పుడు ఆ అది గుర్తొచ్చింది, నా కథ చదివాక గుర్తొచ్చింది నాకు. ఇక్కడ అత్త కోడలు ఎంత సఖ్యంగా ఉన్నారు. ఎండకు అత్తపోతే పెద్దామి, వయసులో పెద్దామి, వడదెబ్బకి ఏమన్నా వద్దేమో అత్తకి అని బాధపడింది. ఎందుకంటే తల్లిలాగా భావించింది కాబట్టి. అట్లాగే అందరూ నడుచుకుంటే ఎంత బాగుంటుంది అన్న ఉద్దేశంతోనే ఈ విషయం చెప్తున్నాను. ఇక అయితే నేను స్టార్టింగ్లోనే చెప్పాలనుకున్న విషయం, ఆదివారం పొద్దున్నే పాపం వాళ్ళ సమ్మర్ హాలిడేస్ కదా, పిల్లలు వాళ్ళ ఆ అమ్మాయి అత్తగారింటికి పోవాలని చెప్పని పిల్లలతో పాటు ట్రైన్కి పోబోయింది. ఆ భర్త వచ్చి, ఆ అబ్బాయికి ఆఫీస్ ఉంది సోమవారం, ఎక్కించాడు ఆ రిజర్వేషన్ టికెట్లు. కానీ డి ఎయిట్లో ఎక్కిందంట, ఆ అమ్మాయి ఎక్కాల్సిన డి త్రీలో. కానీ ఒక స్టేషన్ దాటి ఇంకో స్టేషన్కి పోయేటప్పుడు ఆ కంపార్ట్మెంట్లో ఎక్కారు వాళ్ళు. ఎక్కి మీది సీట్లు కాదు ఫలానా దగ్గర అనేసరికి మళ్ళా చేంజ్ చేసుకోవడంలో ఒక ఆడ మనిషి, ఇద్దరు పిల్లలు, లగేజ్ అన్నీ ఉన్నాయి కదా. ఆ అమ్మాయి ఆ కంపార్ట్మెంట్ దగ్గరికి పోయి పిల్లల్ని ఎక్కించి బ్యాగులన్నీ పెట్టి తను ఎక్కబోయేటప్పుడు ట్రైన్ కదిలేసింది. ట్రైన్ కదిలే సమయానికి అమ్మాయి ట్రైన్ కదిలిపోతుంది, బిడ్డల లోపల ఉన్నారు కదా అన్న ఆతృతతో గబుక్కుమని ఎక్కేయడం జారి పడిపోయింది, ట్రైన్ కింద పడిపోయింది, నుజ్జు నుజ్జు అయిపోయింది అని విన్నా నేను. ఇక ఆ భర్తకు తెలిసి బోర్మని విలవిల్లాడిపోయాడు అని చెప్పి చెప్పారు. ఇది వినడానికే ఇంత కష్టంగా ఉంటే చూడడానికి ఎంత కష్టంగా ఉంటుంది. ఆ బిడ్డల కళ్ళ ముందే ఆ తల్లి చనిపోతే ఎంత బాధగా ఉంటుంది. ఆ పసిబిడ్డలకి ఇప్పుడు తల్లి లేని బాధ కలిగింది. ఇక భర్తకు చూస్తే ఆ క్షణమే ఎక్కించి అటు ఇంటికి పోయాడు. వెంటనే మరుక్షణం ఈ వార్త విన్నాడు. ఎప్పుడు ఏమి ఎట్లా జరగద్దో ఆ భగవంతుడికే తెలవాలి. ఇక కరోనా అయినా యాక్సిడెంట్లు అయినా ఏదైనా మన ప్రమేయం లేకుండానే అన్నీ జరిగిపోతూ ఉన్నాయి. ఇంట్లో ఎక్కడో పడుకోనున్న ముసలాయన్ని ఎక్కడో కారు రావడం ఏంటి, ఆ కారు డివైడర్ని కొట్టుకోవడం ఏంటి, ఆ పక్కనే ఉండి ఇంట్లో జ్వరబడిపోవడం ఏంటి, హ్యాపీగా ఇంట్లో పడుకొని రెస్ట్ తీసుకునే పెద్ద ఆయన చనిపోవడం ఏంటి, ఇలాంటి ఘోరాలన్నీ అనుకోకుండా జరిగిపోతూ ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు మన చేతిలో ఏదీ లేదు, అన్నీ దాటిపోయాయి అన్నట్టుంది. కొందరు చూస్తే పిల్లల్ని చంపేస్తున్నారు ప్రేమికులతోటి వెళ్ళిపోవడానికి. కొందరు చూస్తే నగలు పోయినాయి అనుకొని ఆ నగలు పోతే పోయింది, ఆ బిడ్డతో పాటు దూకేసి చచ్చిపోవాలనుకుంది. కానీ బిడ్డ బతికాడు. ఆ బిడ్డ కోసమైనా ఒక సంవత్సరం ఏడుస్తాడేమో ఆ భర్త, మళ్ళా పెళ్లి చేసుకుంటాడు కదా. ఈ అమ్మాయి పోయింది పోయింది, ఇంకొక ఆమె వచ్చి అనుభవిస్తుంది మిగతా నగలు అయింది. ఇవన్నీ ఎందుకు ఆలోచించుకోరు? ఉన్నంతకాలము మనము బ్రతుకున్నంతకాలం సంతోషంగా బ్రతకాలి. నగలు, డబ్బు ఇవన్నీ మనల్ని సంతోషపెడతాయా? డబ్బు అంటే మనం బ్రతకడానికి కావాలి ఖచ్చితంగా. నగలు ఈ ఈ రోజు పోయింది, మీరు కష్టపడితే ఇంకొక రెండు సంవత్సరాల్లో మళ్ళా నువ్వు ఆ ఏడు తులాల నగ చేయించుకోగలవు. ఇవన్నీ ఎందుకు ఆలోచించుకోరు? ఈ పిచ్చి వ్యామోహాల్లో పడిపోయి జనాలు ప్రాణాలు తీసేసుకుంటున్నారు. ఇప్పుడు ఏదో రకంగా యాక్సిడెంట్లు చేస్తున్నారు, వాళ్ళకై వాళ్ళే చనిపోవాలనుకుంటున్నారు. ఇవన్నీ ఎందుకు పుడుతున్నాయో కలికాలం అనిపిస్తుంది నాకు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడాను ఏదైనా సరే ఆలోచించుకొని బాగా నిర్ణయాలు తీసుకోవాలని నా ఉద్దేశం. అంటే మీకు ఎన్ని తెలిసిన విషయాలే, న్యూస్లో వచ్చాయే కదా, అయినా కూడా నాకు కొంచెం మనసు కష్టంగా ఉండి ఈ వీడియోలో చెప్పాను. న్యూస్ చూశాక ఏదైనా మీరు కామెంట్ ద్వారా నన్ను ఏదైనా అడిగితే దాన్ని బట్టి నేను వీడియో చేయగలను. మళ్ళా ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటానండి.